స్టార్ హీరోయిన్లందరూ దాదాపు గ్లామర్ అనే పదానికి పర్యాయ పదంగా ఉంటారు. అయితే వీరందరిలోకి కొందరి గ్లామర్ తారస్థాయిలో ఉంటుంది. బికినీ టాప్లో, నడుము అందాలలోనూ, నాభి సోయగాలలోనూ దారబోస్తూ ఇలా బురదలో రకుల్ దొర్లుతుంటే వామ్మో, ఇక్కడ టెంపరేచర్లు రచ్చ మ్యాక్స్కు వెళ్ళిపోతున్నాయి. ఇంతకీ ఈ గ్లామర్ ఆనందం అంతా దేని గురించి అనేగా పదండి చూద్దాం. ఇప్పటికే పలు సినిమాల్లో పలుమార్లు ఓ రేంజ్లో గ్లామర్ను భారీగానే ఆరబోసింది Rakul Preet. ఆ విధంగా తక్కువ టైంలో ఆమె సెన్సేషనల్ స్టార్ హీరోయిన్ కూడా అయిపోయింది. మొహమాటం లేకుండా Samantha టైపులో సోకులు చిందించే భామ ఎవరు అంటే అందరూ ముందు రకుల్ పేరే చెబుతారు. ఇక ధృవ సినిమా కోసం అమ్మడు పరేషాన్ రా అనే పాటలో తన అందాలను మామూలుగా ఆరబోయలేదనుకోండి. బ్యాంకాక్ క్యాబ్రీ ఐలాండ్ బీచ్లో తీసిన ఈ పాటలో అమ్మడు తన వంపు సంపులను వెండి తెరకు దారాదత్తం చేసిందంతే. గ్లామర్ అందు రకుల్ గ్రామర్ వేరయ్యా అనేంత తరహాలో రెచ్చిపోయింది. సినిమా అంతా పిసి వినోద్ తీసిన ఈ పాటను మాత్రం దబాంగ్ అండ్ ఏక్ థా టైగర్ వంటి సినిమాల సినిమాటోగ్రాఫర్ ఆసిమ్ మిశ్రా తెరకెక్కించాడు. వామ్మో, రకుల్ అందాలను పీక్స్కి తీసుకుపోయాడంతే. ఆల్రెడీ బ్రూస్లీ సినిమాలో లే చెలో పాటతో ఇదే తరహా ట్రీట్ ఇచ్చిన రకుల్ ఇప్పుడు మెగా ఫ్యాన్స్ను మరో మైండ్ బ్లోయింగ్ కిక్ ఇవ్వనుందన్నమాట.